బ్రతుకునలేని శృతి కలదా, ఎదసడిలోనే లయలేదా? ఏ కళకైనా, ఏ కళకైనా జీవిత రంగం వేదిక కాదా? ప్రజాధనం కాని కళా విలాసం, ఏ ప్రయోజనం లేని వృధా వికాసం. కూసే కోయిల పోతే కాలం ఆగిందా? పారే ఏరే పాడే మరో పదం రాదా? మురళికి గల స్వరముల కళ పెదవిని విడి పలుకదు కదా, తరలి రాద తనే వసంతం, తన దరికి రాని వనాల కోసం. అందరికీ నమస్కారం. Welcome back to our channel mithai Shailaja. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీరు కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ మహాశివుణ్ణి వేడుకుంటూ welcome to today's vlog అండి. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఎలా జరుపుకున్నారు పండగని కామెంట్లో అయితే తెలియచేయండి. కొత్తగా నా ఛానల్ని ఈ video ద్వారా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేశాక పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. తర్వాత ఆల్ అని వస్తుంది, దాన్ని కూడా ప్రెస్ చేయండి. అన్ని వీడియోలు షార్ట్స్ నోటిఫికేషన్ల రూపంలో అయితే వస్తాయండి. అదేవిధంగా ఇక్కడ సంక్రాంతి రోజు ఈ విధంగా షూట్ చేశాను. మా అక్కగారైనటువంటి శ్యామల గారి ఇంటికి వెళ్ళాను. పూజ, అదేవిధంగా హాల్లో కొన్ని ఫోటోలు అవన్నీ కూడా తీశాను. కిచెన్ టూర్ లాగా కూడా చేశాను, చూడండి. చాలా చక్కగా నీట్గా సర్దుకుంటుంది మా అక్క. అదేవిధంగా ఆ అక్కకు ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు. ఆ కూతుళ్ళు పెళ్ళైపోయింది. వాళ్ళు పండుగ నిమిత్తం వస్తున్నారని ఇంకా వాళ్ళ కోసం పిండి వంటలు అవన్నీ ప్రిపేర్ చేసింది. అవన్నీ కూడా చూపిస్తుంది. అదేవిధంగా గొబ్బెమ్మలలో ఏం పెడతారో కూడా తను చెప్తుంది ఈ వీడియోలో, చూడండి, వినండి. అదేవిధంగా ఇలాంటి మంచి మంచి పాటలు అప్పుడప్పుడు పాడుకుంటూ ఉండండి. మీరు కూడా మనకు సంగీతం రాకపోయినా కూడా పాడుకోవచ్చు, తప్పేం లేదు. ఎందుకంటే మ్యూజిక్ అనేది, songs అనేది మనకు మానసికంగా ఒక మంచి ఫీడ్బ్యాక్ ఇస్తాయండి. అప్పుడప్పుడు నచ్చిన పాటలు, ఇలాంటి పాత పాటలు మెలోడియస్గా బాగుంటాయి కదా. ఈ నేను పాడిన పాట రుద్రవీణలోని శ్రీ సీతారామ శాస్త్రి, sirivennela సీతారామ శాస్త్రి గారు రచించిన ఈ పాటని శ్రీ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు పాడారు. అదేవిధంగా ఈ rudraveena సినిమాలో శ్రీ Chiranjeevi గారు యాక్ట్ చేశారు. చాలా మంచి ఒక మెసేజ్ ఉన్న సినిమా అండి. చాలా బాగుంటుంది. పాటలు కూడా సూపర్గా ఉంటాయి. బాగా హిట్ అయ్యాయి పాటలు కూడా. ఇలాంటి పాటలు అప్పుడప్పుడు పాడుకుంటే మనకు కూడా మనసుకు చాలా తృప్తిగా, రిలీఫ్గా అనిపిస్తుంటుంది. అంటే పాటలు పాడాలనే హాబీ ఉన్న వాళ్ళైతే పాడతారు కదా. ఇంకా ఎవరి హాబీ వాళ్ళను వాళ్ళు కొనసాగిస్తే అది వాళ్ళకు కొద్దిగా సాంత్వన చేకూరుతుందని నేనైతే నమ్ముతానండి. అదేవిధంగా ఇక్కడ చూడండి, మా అక్క ఎంత నీట్గా సర్దుకుంటుందో. ఎప్పుడు పోయినా కూడా ఇలాగనే సర్దబడి ఉంటాయండి. అదేవిధంగా మా బావగారు కూడా కొద్దిగా హెల్ప్ చేస్తూ ఉంటారు ఇంట్లో. ఆడవాళ్ళకి కొద్దిగా మగవాళ్ళు కొద్దిగా హెల్ప్గా తోడుగా ఉండే చేస్తే ఆ ఇల్లు నీట్గా ఉంటుంది కదా. అదేవిధంగా పూజ రూమ్ కూడా చూపించాను చూడండి. ఇంకా ఈ విధంగా పండగ కోసము తను ప్రిపేర్ చేసిన రొట్టెలు, ఈ మా సైడ్ telangana సైడు రొట్టెలు చేస్తామండి పండుగకి. ఆంధ్ర సైడ్ అయితే సకినా అవి చేస్తారు, అరిసెలు చేస్తారు కదా. మా సైడు సకినాలు, సేగులు, కజ్జికాయలు, ఈ సైడు ఇంకా రొట్టెలు అయితే తప్పకుండా ఉంటాయండి. రొట్టెలు కలగూర చేస్తాము. ఇవైతే సద్ద రొట్టెలు అండి, జొన్న రొట్టెలు కావు. సద్ద రొట్టెలకు నల్ల నువ్వులు ప్లస్ తెల్ల నువ్వులు రెండు కలిపి రొట్టెలు కొడతామండి. చాలా బాగుంటాయి. 3 రోజుల పాటు ఇంకా ఇవే రొట్టెలు తింటాము. ఫస్ట్ రోజు చేసిన రొట్టెలను తర్వాత కనుమ రోజు కూడా తినాలనేది ఒక ఆచారంగా ఉంటుందండి. ఇక్కడ చూడండి, మా అక్క మరుసటి రోజు కోసము ప్రిపేర్ చేస్తుంది గొబ్బెమ్మల కోసము. వినండి తన మాటల్లోనే.
హాయ్.
చెప్.
హాయ్.
ఏమేం చేసినావు అక్క పండుగకి? రొట్టెలు రొట్టెలు, సేగు
ఏం చేయలేదు, రొట్టెలే చేసిన ఇంకా. అంతే, ఇంకా చేయాలి ఇంకా.
ఇవి రేపటికి కదా, ఇవి గొబ్బెమ్మలు పెట్టడానికి.
రేపటికి. అవును.
అన్ని నవధాన్యాలు మరియు క్యారెట్, ఇంకా రేగుపళ్ళు, గరిక, gobbemma మీద పెట్టాలి కుంకుమ.
నవధాన్యాలు, గరిక, అవును.
అట్లా ఉంటుందండి. గొబ్బెమ్మల మీద పెట్టడానికి గరిక, క్యారెట్, ఇంకా మన దగ్గర ఉన్న కూరగాయలు కానీ, నవధాన్యాలు, చెరుకు గడలు ఉంటే చెరుకు గడలు, ఇంకా ఉన్న వాటితో సరిపెట్టేయచ్చు. ఇంకా ఈ విధంగా గొబ్బెమ్మల మీదకి పెట్టడానికి ఇంకా అక్క ప్రిపేర్ చేస్తుంది. ఈ ముగ్గులు అయితే నేనే పెట్టానండి. ఎలా ఉన్నాయో కామెంట్లో అయితే తెలియచేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీ సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మాకు కూడా కొంచెం ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఇంతేనండి, మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. మీ mithai shailaja.